Hello everyone, నేనైతే పాప కోసం అని చెప్పి Flipkart dresses order పెట్టాను. సమ్మర్ కదా, నైట్ టైం వేసుకోవడానికి బాగుండేటట్టుగా బనియన్స్ టైప్లో ఆర్డర్ పెట్టాను. ఇవి బేబీ గర్ల్ డ్రెస్సెస్ అనమాట, బేబీ కిడ్స్కి అనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్గా. కలర్స్ 3 కలర్స్ వచ్చాయి, sky blue, green and yellow colour. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ పరంగా, రీజనబుల్ కాస్ట్కే ఉన్నాయి. నేను తీసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎల్లో కలర్ ఎంత బాగుందో చూడండి మీరు కూడా, క్వాలిటీ కూడా. నాకు నచ్చి వీడియో చేశాను, మీతో షేర్ చేసుకుందామని. ఇన్ కేస్ మీకు నచ్చినట్టయితే మీకు ఎవరైనా కిడ్స్ ఉంటే తీసుకుంటారు కదా అని. నాకైతే చాలా బాగా నచ్చాయి డ్రెస్సెస్. పాపకు వేసాను కూడా, పాపకు వేసి చూసాను, పాపకు కూడా చాలా బాగుంది. ఆ వీడియోస్ కూడా చిన్న వీడియో, స్మాల్ వీడియో, ఒక టూ పిక్చర్స్ కూడా లాస్ట్లో యాడ్ చేశాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. పాప ఫొటోస్తో పాటు పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇదిగోండి పాపకు వేసిన డ్రెస్ ఎలా ఉందో చెప్పండి మీరు కూడా. నేనైతే మా పాపతోని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు మీ పిల్లలతో ఎంత ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్కి వచ్చి నాతో మాట్లాడండి.
Smile, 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 smile.
Thank you for watching. Please subscribe to my channel.